ఏడాది కాలంలో మీరు ఏం చేశారు అని.
1,67,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొని వచ్చాము. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసి వాళ్ళ కడుపు కొట్టాము. 10,000 ఇస్తానని చెప్పి ఈకుండా, నిరుద్యోగులకు నెల నెలా 3,000 జూలై నుంచే ఇస్తానని చెప్పి వాళ్ళ కడుపు కొట్టాము ఈకుండా, అదేవిధంగా రైతు భరోసాని అన్నదాత సుఖీభవ అనే పేరు మార్చి వాళ్ళకి ఎగదొబ్బాము మొదటి సంవత్సరం ఈకుండా, తల్లికి వందనం 13,130 కోట్ల రూపాయలు విడుదల చేయాల్సి ఉంటే ముక్కి మూలిగి మొదటి సంవత్సరం ఎగ్గొట్టి రెండో సంవత్సరానికి 8,000 కోట్ల రూపాయలు మాత్రమే మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా రోడ్లు వేసామని చెప్తున్నారు కదా, రోడ్లకి 2,350 కోట్ల రూపాయలు మంజూరు చేశామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. 175 నియోజకవర్గాలు ఆ 2,340 కోట్ల రూపాయలు డివైడెడ్ బై చేస్తే నియోజకవర్గానికి 8 కిలోమీటర్ల రోడ్డు మాత్రమే వేసినట్టు నా వివరణ ప్రకారం తేలుతున్నది. అదేవిధంగా ఆడబిడ్డ నిధి అనేది 1,500 రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పారు. ప్రతి ఆడబిడ్డకి జూలై నుంచి, అంటే జూన్లో ప్రమాణ స్వీకారం చేస్తే జూలై నుంచే ఇస్తానని చెప్పాడు. అది ఎగదొబ్బడం జరిగింది. గ్యాస్ 3 సిలిండర్లు ఇస్తానని చెప్పాడు. మొదటి సంవత్సరం అయిపోయింది, రెండో సంవత్సరంలో కూడా ఎంటర్ అయిపోయాము. ఒక సిలిండర్కి మాత్రమే డబ్బులు పడ్డట్టు అక్కడక్కడ వినికిడి వస్తున్నది. అది కూడా పూర్తి పేమెంట్ కడితే కొరవ పేమెంట్ వచ్చే విధంగా ఏదో కిరికిర్లు జరిగాయని చెప్పి కూడా తెలుస్తూ ఉన్నది. ఆటో వాళ్ళకి ఇచ్చే వాహన మిత్ర కింద 10,000 రూపాయల డబ్బులు ఎగ్గొట్టాము. రోడ్డు సైడ్ చిరు వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళకి ఇచ్చేటువంటి జగనన్న తోడనే కార్యక్రమానికి సంబంధించినటువంటి 10,000 రూపాయలు ఎగ్గొట్టడం జరిగింది. చేనేత కార్మికులకి ఇచ్చేటటువంటి 24,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఎగ్గొట్టడం జరిగింది. టైలర్లకి, ఐరన్ షాపుల వాళ్ళకి, బార్బర్ షాపుల వాళ్ళకి ఇస్తున్నటువంటి డబ్బులు కూడా ఎగ్గొట్టడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన 5 ఏళ్ల కాల పరిమితిలో 2 సంవత్సరాలు కరోనా ఉన్నా గానీ 3 సంవత్సరాలకు సంబంధించి 3,40,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొని వచ్చి దాంట్లో 2,76,000 కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా, డైరెక్ట్ బటన్ ద్వారా జనాల అకౌంట్లోకి వేసి రుజువులతో సహా చూపిస్తే, వచ్చినటువంటి మా కూటమి ప్రభుత్వము ఒక సంవత్సరంలోనే 1,67,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొని వచ్చి కేవలము 8,000 కోట్ల రూపాయలు తల్లికి వందనానికి, ప్రతి నెల వాళ్ళకి ముసలోళ్ళకి ఇచ్చేదానికోసం మాత్రమే ఖర్చు పెడుతూ మిగతా డబ్బులకు లెక్క చెప్పలేదు. ఆ లెక్క మా ఆర్పి రేపు వీడియోలో ఖచ్చితంగా చెప్తాడు. ఆర్పి గారు, మీరు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మన కూటమి ప్రభుత్వం తెచ్చినటువంటి అప్పెంత, ఏ పథకానికి ఎంత ఖర్చు పెట్టారు, రాబోయే సంవత్సరంలో ఏ పథకాలు అమలు చేస్తున్నారు, ఎందుకంటే మీరు చాలా యాక్టివ్గా ఉంటారు కాబట్టి టీడీపీలో వచ్చేటటువంటి ఆర్థిక సంవత్సరంలో ఏ ఏ పథకానికి ఎంతెంత ఖర్చు పెడుతున్నారో కూడా మీ వెనకున్న టీవీ మీద వేసి చూపించవలసిందిగా కోరుతూ ఉన్నాము.